సభాధ్యక్షులైన మా అన్న సుబ్బరాయుడు అన్న గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలు పూజ్యులు మాజీ మంత్రివర్యులు కేఈ ప్రభాకర్ గారికి, అలాగే మన అందరిలో ఒకడు ఎంపీటీసీగా ఆ టీసీ పక్కన పెట్టేసి ఎంపీ అయిన మన బస్తిపాటి నాగరాజన్న గారికి, ఇంకా ఎల్లప్పుడూ మీరు కరెక్ట్గా చేస్తున్నారా లేదా అని డేగ కళ్ళు పెట్టుకొని చూస్తున్న మా తిక్కారెడ్డి అన్న గారికి, మరి వేదిక పైన ఉన్న సామరెడ్డి గారికి, ధనుంజయ అన్నకి, జ్ఞానేశ్వర్ గౌడ్ మా సోదరుడు జ్ఞానేశ్వర్ గౌడ్ అన్నకి, మా నబీ అంకుల్కి, మా పెద్దలు మా బతిని వెంకటరామన్ అన్న గారికి, బోయినపల్లి కాంతిరెడ్డి గారికి, బలరాం అన్నకి, రామనాయుడు గారికి, సోదరుడు లోక్నాథ్కి, సుధాకర్కి, అలాగే రెండో ఎరా, మూడో ఎరా, నాలుగో ఎరా పెద్దల లీడర్లు అందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా మా బాబాయ్ ఇందాక అన్నాడు, వేదిక పైన ఉన్న అందరికీ నమస్కారాలు, నా కుటుంబ సభ్యులు ముందరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు చెప్పుకుంటా మరి ప్రభ సహకరిస్తాం. మరి ఇన్ని రోజులు మనం అందరము గత ఐదేళ్లుగా ప్రతి ఒక్కరం కూడా నా కాడ నుంచి తీసుకొని ఆడ కొనాక కూర్చునే దాకా ప్రతి ఒక్కరం కూడా నరక యాతనలు చూసినాము. చూసినామా లేదా? ఊర్లో తిరిగితే ఊర్లో తిరగకూడదు అంటారు. మనము ఏదైనా ఒక పని, మంచి పని చేయాలా, ఊర్లో ఒకటి దేవుణ్ణి కార్యక్రమం చేస్తామంటే మీరు తెలుగుదేశం వాళ్ళు మీరు చేయకూడదు అని చెప్పి ఆ రకంగా మనకి నిబంధనలు పెట్టి ఇబ్బంది పెట్టారు. మీకు అందరికి గుర్తుందో లేదో కానీ ప్రతి ఒక్క ఊరు పరిస్థితి నాకు గుర్తుందని ఈ సభాపూర్వకంగా చెప్తున్నాను. మరి అలాంటి నరకం నుంచి మీ అందరి దయ వలన, మీ అందరి కృషి వలన మనం తెలుగుదేశం పార్టీని మరొకసారి పత్తికొండలో నిలబెట్టుకోగలిగినాము. మరి ఆ నమ్మకాన్ని మీరందరూ గెలిపించినందుకు మీ అందరి పైన హుకుం చెలాయించుకుంటా అవి చేయడానికి కాదు, మీ అందరికి సేవ చేస్తూ మీ అందరి ఇల్లులు మనం అందరం మంచిగా ఉండాలని చెప్పి ఒక ఆశతో మేము సేవాగృహంలో మేము పని చేసుకుంటా పోతున్నాం. మరి మీ అందరూ కూడా బాగా ఆలోచించండి. మనకి ఉన్న మన కర్నూలు పార్లమెంట్ లో ఇప్పుడు ఫస్ట్ స్థానంలో పత్తికొండ ఉందని చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను నేను. ఎందుకంటే మన అందరం కూడా పేదలం, రైతులం, కష్టము, మనం పనికి బయటికి పోకపోతే ఇంట్లో మనము రాత్రి భోజనం ఉండదు, అట్లాంటి వాళ్ళం మనం అందరం. ఏదో ఒక రకంగా మనము ఒక ఆధారం కలిగియాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారా అదే లోకేష్ బాబు గారుగా పోయి మేము ఒక రోడ్డు వేసి మన శిలాఫలకాలు పెట్టేటట్లా మనము చేశాం. మరి ఇదే కాదు, ఇప్పుడు ఉత్త ఒక సంవత్సరమే అయింది. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే చెప్పారో ప్రతి ఒక్కటి కూడా అమలు పరుచుతారు. ఇది సభాపూర్వకంగా నిర్భయంగా చెప్తున్నాను. ఎందుకంటే మేమందరం కూడా అసెంబ్లీలో సూపర్ సిక్స్ మనం చెప్పాము, ప్రజల్లోకి పోవడానికి మాకు ఇబ్బంది ఉంది, మీరు దయచేసి దీనిపైన మీరు పెట్టండి అంటే మాకు చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఒక మాట చెప్పారు, మేము బడ్జెట్ ప్రకారంగా మనము ఇది ఇస్తే మనకి ఫీజిబిలిటీ ఉంటుందా లేదా అని ఆలోచన చేసి ఆ సూపర్ సిక్స్ పథకాలు పెట్టాము. కంపల్సరీ ఏదైతే చెప్పామో ప్రతి ఒక్క పథకము మనము పబ్లిక్లకి వదులుతాము, మీరు నిర్భయంగా ఉన్నారని మా అందరికి కూడా ఆయన పెద్ద ఆయన చెప్పడం జరిగింది. మరి మీ అందరితో కూడా నాకు ఈ వెల్దుర్తి మండలం వాళ్ళతో, ఎస్పెషల్లీ వెల్దుర్తి మండలం వాళ్ళతో ఒక చిన్న మనవి. కష్టపడారు, కేసులు పెట్టించుకున్నారు, ఆడ కొన్ని ఊర్లలో అయితే తలలు వలిగినాయి, రక్తాలు వారినాయి, చాలా రకాలుగా అల్లర్లు జరిగినాయి. మరి మీరందరూ అయినా కానీ గట్టిగా నిలుచుకొని మన వెల్దుర్తి మండలంలో మన తెలుగుదేశం పార్టీ రెండు వేల ఐదు వందల మెజారిటీ తెచ్చినందుకు మీ అందరికీ మరి చేతులు ఎత్తి నమస్కారాలు చెప్తున్నాను. మరి ఆ రోజు ఉన్న ఐకత్య ఐకమత్యం ఈ రోజు ఎక్కడ పోయిందని చెప్పి ఈ రోజు సభాపూర్వకంగా ప్రతి ఒక్కరికి కూడా సవాలు చేస్తున్నాను. కలిసి ఉంటే కలదు సుఖం, లేకపోతే మరి అందరం కూడా కష్టాలు పడాల్సి వస్తుంది. ఒకరు ఎంపీపీగా ఒకరు జెడ్పీటీసీగా నిలుచుకుంటే వాడు జెడ్పీటీసీ పడగొడతాం, వాడిని ఎంపీపీ వీడిని పడగొడతామని చెప్పి ఆ దురాచరణలు పెట్టుకోకండి. ఒకవేళ అలాంటివి ఏమైనా ఆలోచనలు ఉంటే రాబోయే కాలంలో దబిడి దిబిడియే, ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఎంత పెద్ద నాయకుడైనా కానీ పార్టీకి మోసం చేస్తున్నాడంటే ఒప్పుకునేది లేదు. ఇది ఈ సభాపూర్వకంగా మీ అందరికి కూడా నా తరపు నుంచి ఒక వాగ్దానం మాదిరి ఇస్తున్నాను. మరి ఉత్త ఒక సంవత్సరంలోనే ఏదైతే పనులు ఆగిపోయినాయో ప్రతి ఒక్క పనులు కూడా టేకప్ చేశాము. మరి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. మీ అందరూ కూడా సహకారం ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ గా మన వెల్దుర్తి మండలమే కాదు, మన పత్తికొండ ఈ పక్కన ఉన్న ఆలూరు కాన్స్టిట్యున్సీ కూడా సస్యశ్యామలం చేసే రూపకల్పన మేము దిద్దుతున్నాం. మరి రాబోయే కాలంలో మరి ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారు పిలుచుకొని వస్తాం. ఎప్పుడు వచ్చినా కానీ పత్తికొండ, తుగ్గలి, మధ్యకర సైడ్కు ఉన్నారు. ఈసారి వెల్దుర్తి మండలానికి పిలుచుకొని వచ్చి మన పరిస్థితులు చూపెట్టి మనము ఆయన కాడ నుంచి ఇంకా ఏమైనా వరాలు తీసుకుంటామని మీ అందరికీ సభాపూర్వకంగా చెప్తున్నాను. మరి రాబోయే కాలంలో సర్పంచ్ కావాలా నాకు ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క ఊర్లో ఎంపీటీసీ కావాలా, మండలాల్లో జెడ్పీటీసీ కావాలా, ఎంపీపీ కావాలా. మీ అందరూ అపోజిషన్ లో ఉంటే మనందరం కూడా ఐకమత్యంగా ఆడ పైన వాళ్ళతో పోట్లాడి, అధికారులతో పోట్లాడి పన్ను తెచ్చుకునే విధానంగా మనం ఆలోచన పెట్టుకొని ముందరికి పోవాలా. మరి చాలా మటుకు చాలా బ్రహ్మాండంగా చేసుకుంటూ వస్తున్నాము. అది మా తిక్కారెడ్డి అన్న గారి వాక్కులు రావాలా, నేను సొంతంగా చెప్పుకుంటున్నాను. మా అన్నగారి మైక్ ఇచ్చినప్పుడు ఆయన తిడతాడో మంచిగా చెప్తాడో ఆలోచించుకొని వెయిట్ చేస్తాం. మరి ఇదే రూపంలో ఇది ఎంత అయితే గ్రాండ్ సక్సెస్ ఈ రోజు చేశారో మినీ మహానాడుని, ఆ రోజు మనం తుగ్గలి మండలంలో చేయడము అక్కడ కూడా గ్రాండ్ సక్సెస్ అయినది. ఆ పాతకాలం ఒక ఎనిమిది ఏళ్ళు కిందికి నాకు గుర్తుకొస్తుంది. మీ అందరికీ మీరందరూ నాకు ఓటు వేసి గెలిపించినందుకు మీ రుణము నేను ఎల్లప్పుడూ మర్చిపోకుండా మీ అందరికీ సేవ చేసుకుంటా ఉంటానని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికి నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జోహార్ అన్న ఎన్టీఆర్.